వల్ల నీ బామర్దులో నా బామర్దులో అవసరం లేదు, వాళ్ళు బామర్దులు అయితే చాలు రావచ్చు అంతే. పదహైదు పదహైదు నడుచుకుంటూ వచ్చింటే ఇబ్బంది కాకుండా ఒక రోజు బామర్దులు ఆపినారాడ. బామర్దులు ఎవరికైనా బామర్దే కదా,
మీ బామ్మర్ది ఎవరో మీకు తెలిసి ఉంటది కదా.
ఎందుకు బామర్దులు వాళ్ళు అర్థం చేసుకుని టెంట్ ఎత్తేసినారు కాబట్టి వేయించిన బామర్ది వేసుకున్న బామర్దులు.
తలారి రంగయ్య గారు ఉనికి కోసం మాత్రమే అంటున్నారు.
నష్టమేమి? నన్ను ఎవరైనా చంపేస్తారా? టైర్లు బాగానే ఉన్నాయి, పంచర్లు అయినా వేసుకున్నాం. పని
ఎఫ్సిఆర్ఏ రెండు వేల ఇరవై ఒకటిలో అయిపోతుంది. మీ గవర్నమెంట్లో మీరేం చేస్తారు?
నాకు తెలిసిందా MODI గారిని ఇబ్బంది పెట్టడానికో, చంద్రబాబు నాయుడు ప్రశాంతంగా ఉండడానికో, లేకపోతే మా ఎమ్మెల్యే గారికి ఏసీలో చెమటలు పట్ట మీకు అరవై సంవత్సరాల నుంచి లేని నష్టం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏ ప్రభుత్వానికి రాని నష్టం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏం కష్టమే? అవి మెతుకులు ఆర్డిటి అనేది, అవి బతుకులు. చిన్న చూపు ఈ ప్రాంతం మీద.
సేవ్ ఆర్డిటి అంటూ మాజీ ఎంపీ తలారి రంగయ్య గారు kalyanadurgam నియోజకవర్గం కైరేవులో ప్రస్తుతం ఉన్నారు. ఇక్కడ కూడా ఒక చిన్న గ్రామ సభ మాదిరి పెట్టి ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఈ సభకు ఇప్పుడు చూస్తున్నాం మనం, ఎమ్మెల్సీ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చారు. కానీ లోకల్ ఎమ్మెల్యే గారు ఒక కామెంట్ చేశారు, కేవలం తలారి రంగయ్య రాజకీయ యాత్ర ఉనికి కోసం, ఆయన్ని ఎక్కడ ప్రజలు మర్చిపోతారో అని లేని హైప్ చేసుకుంటున్నారు, ప్రజల మద్దతు అసలు లేదు, తలారి రంగయ్య గారు ఉనికి కోసం మాత్రమే అంటున్నారు. ఇది నిజంగా మీ ఉనికి కోసం అనుకోవచ్చా?
దీంట్లో నా ఉనికికి వచ్చిన నష్టం ఏమి? నన్ను ఎవరైనా చంపేస్తారా?
అంటే మీరు ప్రజలు మిమ్మల్ని మర్చిపోతారు ఈ ఈ మధ్యకాలంలో.
ఇక్కడ పీడీ రంగయ్యని మర్చిపోయే వాళ్ళు ఎవరు? ఇన్ని రోజులు ఉద్యోగం చేసి పీడీ రంగయ్యని ఇప్పటికి కూడా ఇవాళ కూడా వినిపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఉద్యమం చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకోవడం వల్ల నాకు వచ్చే ఉపయోగం ఏంటి నాకు అర్థం కాలేదు. నాకేమైనా నెల నెల జీతాలు ఇస్తారా గుర్తుపెట్టుకుంటే?
నెక్స్ట్ ఎలక్షన్స్కి మీరు సిద్ధం కావాలి కదా, నా నాలుగేళ్ళలో ఉన్నా కూడా ప్రజల్లో ఉండాలి కదా మీరు.
నెక్స్ట్ ఎలక్షన్ నాలుగు నెలల్లో ఉన్నాయా? అసలు ఏమి ఆర్డిటి గురించి రాజకీయం చేయాల్సింది ఏంటి? చేస్తున్నది ఇది రాజకీయం అంటే వాళ్ళు ఏమన్నా అనుకోండి, కానీ ఆర్డిటి ఎంత ముఖ్యమైంది? అవి మెతుకులు ఆర్డిటి అనేది, అవి బతుకులు. అవి నాశనం అయిపోయినాక ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరంతా? పోయినాక వెళ్ళిపోయినాక ఎలా తెలుస్తుంది? చాలా మంది ఏమనుకుంటారంటే ఇట్లా ఎండగాస్తున్నట్టుగా ఆర్డిటికి కూడా నిధులు అట్లా వస్తాయి అనుకుంటున్నారు. అక్కడ రెన్యువల్ ఆగిపోయిందనే విషయం నేను లేవనెత్తినాకనే జనాల్లోకి వచ్చింది.
కానీ ఎమ్మెల్యే గారు అన్నారు స్పెషల్ జీవో ఒకటి తీసుకొస్తున్నారు.
ఇందా ఇందాక మన చెప్పినారు కదా, జీవో రాదు, దానికి సర్క్యులర్ వస్తుంది. కానీ ఏమొస్తుంది ఏం కాదు, నాకు ఎమ్మెల్యే కాదు కదా టార్గెట్, నాకు ఆర్డిటి రెన్యువల్ టార్గెట్. నిజంగానే పాదయాత్ర ఆపాలా, రంగయ్య ఉనికి ఇంకా పెరగకూడదు రంగయ్యకు అనుకుంటే ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేసేస్తే నేను ఆపేస్తాను కదా.
పని
ఎఫ్సిఆర్ఏ రెండు వేల ఇరవై ఒకటిలో అయిపోతే మీ మీ గవర్నమెంట్లో మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నారు.
నీకు తెలిసిందా అప్పుడు? నాకు తెలిసిందా? ఇరవై ఒకటి ఆగిపోతే ఇప్పుడు ఎందుకు డబ్బులు ఆగిపోయినాయి? ఇప్పుడు ఎందుకు
అంటే రెన్యువల్ చేసుకుంటూ వచ్చారంట మీకు మీ ముఖ్యమంత్రి.
అకౌంట్స్? అవును, ఇప్పుడు నేను అదే కదా అడుగుతున్నాను, నేనేమైనా కొత్తది అడుగుతున్నానా? రెన్యువల్ చేయమనే కదా అడుగుతున్నాను. ఈరోజు అకౌంట్లు ఫ్రీజ్ అయినాయి, అకౌంట్లో నుంచి డబ్బులు తీసుకోవడానికి లేదు, స్కూల్లో ఆగిపోయినాయి, హాస్పిటల్లో ఆగిపోయినాయి. ఈ ఈ మధ్యనే ఆర్డిటి సెట్ ఆగిపోయింది. ఒక్క కాలేజీలోనే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము దాదాపు ఎనభై తొమ్మిది మంది పిల్లలకి స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కట్టకుండా ఇంజనీరింగ్ కాలేజీ ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఎంత నష్టం జరుగుతుంది ఈ ప్రాంతానికి. నేనైతే ఈ పేద ప్రజల కోసమే చేస్తున్నాను, ఈ ప్రాంతం కోసమే చేస్తున్నాను. ఒకవేళ వాళ్ళు నా ఉనికి పెరగకూడదంటే సాయంత్రమే తీసుకురమ్మనండి, ఎక్కడ దగ్గర పెరర్ విగ్రహం ఉంటే అక్కడికి thanks చెప్పి వెళ్ళిపోతాను. నేను క్లెయిమ్ కూడా చేసుకోను.
సార్, ఈ ఫారిన్ ఫండ్స్ మిస్యూజ్ అవుతున్నాయి దీనివల్ల. ఇంకోటి ఏమంటే ఈ క్రిస్టియానిటీ అంటే హిందూ మతం ఉనికికే ఇబ్బంది వస్తుంది.
నీకు ఎక్కడ కనిపించింది?
కొన్ని కొన్ని చెప్తా చెప్తా దానికి కూడా ఎగ్జాంపుల్ చెప్తా. సపోజ్ శ్రీశైలం నల్లమల్ల ఫారెస్ట్లో అక్కడక్కడికి వెళ్ళి వాళ్ళకు ఈ ఆర్డిటి ముసుగులో క్రిస్టియన్స్ లేకి దింపుతూ వాళ్ళకు డబ్బులు ఇస్తూ వాళ్ళకు డబ్బులు ఇస్తూ ఈ విధంగా చేస్తున్నారు. అంటే మత మార్పిడి చేస్తున్నారు, సాప కింద నీరులా హిందూ మతం ఉనికికే ఇబ్బంది వస్తుందనే అవకాశం ఉంది అంటున్నారు.
మీరు బాగా చదువుకున్నారు, ఈ ఫీల్డ్లో ఉన్నారు, చాలా మందికి తెలిసింది. ఎప్పుడన్నా ఒక్కరినైనా మార్చినారు అనేది ఏదన్నా ఆధారం ఉందా వీళ్ళ దగ్గర? అట్లాంటిది చూసినారా? నేను ఆ పుస్తకం మొత్తం చదివాను. ఇట్లాంటిదే మన్మడ్ అని మహారాష్ట్రలో ఆయన మీద ఇలాంటి ఆరోపణలు వచ్చినాయి. అక్కడ ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తి ఏం చెప్పినాడంటే, ఆయన నిజమైన హిందూ, ఆయన ఎవరిని మార్చలేదు, నాకంటే కూడా గొప్ప హిందూ, నీకంటే కూడా గొప్ప హిందూ ఫెర్రర్ గారు అని చెప్పినాడు ఆయన. యాభై మూడో పేజీలో ఉంది అది, కావాలంటే తీసుకుంటే చూసుకోవచ్చు. ఇప్పుడు ఫెర్రర్ గారు బతికిలేరు కదా, నేను దానికోసం కాదు కదా చేస్తుంది. ఇవి లేకపోతే ఏమవుతాయని అడుగుతున్నా నేను. నేను కేంద్రం గురించి, కేంద్రం మీద దండెత్తడానికో, MODI గారిని ఇబ్బంది పెట్టడానికో, చంద్రబాబు నాయుడు ప్రశాంతంగా ఉండడానికో, లేకపోతే మా ఎమ్మెల్యే గారికి ఏసీలో చెమటలు పట్టించడానికో నేను ఈ పని చేయట్లేదు. నాకు వాళ్ళ టార్గెట్ కాదు, నాకు సంస్థ గురించి నాది. ఒకవేళ వాళ్ళు నిజంగానే నా ఉద్యమం పెరగకూడదు, నా ఉనికి పెరగకూడదు, రాజకీయంగా నేను సమాధి కావాలనుకుంటే సాయంత్రానికి తెచ్చి పెడితే బాయ్ కదా.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే రంగయ్య గారు చేస్తే వస్తుందా, మేమందరం ఆల్రెడీ మా నారా లోకేష్ గారి నారా లోకేష్ గారికి ఇచ్చాము, మా గడ్కరీ గారికి చెప్పాము, ప్రధానమంత్రికి లేఖ రాశాను అని అంటున్నారు.
మిమ్మల్ని కూడా చేయమని చెప్తే నువ్వు కూడా పోయి చేయి వాళ్ళతో పాటు అంటే. నేను వాళ్ళతో వాది నాకు వాళ్ళతో వాదించే నాకు వా
రంగయ్య గారు వల్ల నిజంగా ఎఫ్సిఆర్ఏ వస్తుందా దీనివల్ల అనే క్వశ్చన్ చేస్తున్నారు ఎవరు అంటే మీరు దీనివల్ల ఉపయోగం లేదు అంటున్నారు.
అట్లయితే నన్ను ఏం చేయమంటావు ఇప్పుడు? ఆయన చెప్తాను అంటే నీకు నాకు ఉపయోగం లేకుంటే నాకు నాకు ఉపయోగం లేని పనులు చేయడమే నాకు కూడా ఇష్టంగా ఉంది, చేద్దాం.
సరే, ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకపోతే ఇప్పుడు మీ మీరు దీంతో నెక్స్ట్ ఇది కాలేదు, ముప్పై తేదీకి ఆర్డిటి సేవలు కూడా బంద్ చేస్తున్నారు అంటున్నారు.
రేపు ఒకటి ఒక విషయం ఏంటంటే,
నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటి?
నేనేమి రాజుల కాలంలో లేను, ఏనుగులను యుద్ధాలను గుర్రాలను వేసుకుపోయి అందరినీ ఇది చేయడానికి వాళ్ళ మీదకి. నేను ప్రజాస్వామ్యంలో ఉన్నాను. నా పని ఏంటి? ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పడం. ఆ పని నేను చేస్తున్నాను.
ఒకవేళ ఇది కాకపోతే ఢిల్లీ లెవెల్లో ఏమన్నా పోరాడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఆ రోజే ప్రకటించినాను, ఈ రోజు ఏముంది, ఎప్పుడో ప్రకటించినాను.
ప్రకటించారా?
అన్ని చోట్ల ఉంటాయి, కానీ వీళ్ళు కలిసి రావాలి కదా, వీళ్ళకి కదా నష్టం జరిగేది. జంతర్ మంతర్లో ఉండే టీ టీ కొట్ట ఆయనకు, క్యాంటీన్ ఆయనకు ఏం పని ఉంటుంది ఆర్డీటీతో?
kalyanadurgamlo పురిటిగడ్డ ఇది, గొంచిదాండంలో ప్రారంభమైంది. ఈ ప్రజలంతా అర్థం చేసుకోనియండి, లేదా నిజంగానే వీళ్ళందరూ అవసరం లేదంటే కూడా ఆపేద్దాం.
సరే, మరి నేను ఒకటి అడుగుతా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎక్కువ శాతం మీ కార్యకర్తలే ఉన్నారు. ఆర్డిటి నిజంగా సేవలు పొందింటే నిజంగా సేవలు పొందిన వాళ్ళు లేరు, కేవలం మీ పార్టీ వాళ్ళే ఉన్నారు అంటున్నారు.
అవును, కరెక్ట్గా హనుమంతరెడ్డి వచ్చేసరికి నాకు అందరినీ తీసుకొచ్చి పెట్టలేను కదా. నా నా తెలుగులో ఎలా నడుస్తున్నారు, వందల్లో నడుస్తున్నారు, వేలలో నడుస్తున్నారు. నువ్వు వచ్చిన టైం ఇది, టైంలో అన్ని రకాలు నడుస్తున్నారు కదా. వాళ్ళకి నన్నే ఇంత ఇంత తికమక పెడుతుంటే నా పరిస్థితి ఇట్లా ఉంటే ఆర్డిటి కోసం నిలబడ్డోడికి మామూలు వ్యక్తిని తీసుకుపోయి లోపల పెట్టి మోకాళ్ళ చెప్పులు పగలగొడతారు. నన్ను పగలగొట్టే పరిస్థితి లేదు కాబట్టి
అంటే భయ భయంతో కూడా రాలేదంటారా కొంతమంది?
ఖచ్చితంగా అనుమానం ఎందుకు దాంట్లో, అనుమానం ఎందుకు దాంట్లో? నీకు పెన్షన్ తీసేస్తాం, నీకు అది తీసేస్తాం, నీకు ఇది ఎన్ని పోయి విచారించు గ్రామాల్లో. ఆర్డిటి వద్దు, మీరే ఇట్లా పెట్టేసి అడగండి, మీరు అడగండి, మీకు మీకు వీలుంది కదా, అవే ప్రచారం చేయండి. ఆర్డిటి వద్దంటే సరే చూద్దాం దానికంత కూడా. ఎన్ని సంవత్సరాలు అయింది, ఇప్పటికి పరిస్థితులు ఏంటి, ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఏమి, ఈరోజు ఇప్పుడు నడుచుకుంటూ వచ్చిన రోడ్ల పరిస్థితి కూడా ఏమి? అందువల్ల ప్రజల కోసమే చేస్తున్నాను, ప్రాంతం కోసమే చేస్తున్నాను. నిజంగానే నా ఉనికిని మీరు ప్రశ్నించదలుచుకుంటే మీరు తీసుకురండి, నేను ఆగిపోతా కదా. మీకేం కష్టం ఉంది?
ఒకవేళ ఆర్డిటి
మీకు అరవై సంవత్సరాల నుంచి లేని నష్టం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏ ప్రభుత్వానికి రాని నష్టం ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఏం కష్టమైంది? ఓ రెండు వల్లే కదా అడుగుతుంది. సరే ఇరవై ఒకటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసినారంటారా, ఆ రెండు వేలే తీసుకురా, మళ్ళీ కొత్తగా అప్లై ఎందుకు చేసుకోవాలా? అదే నేను అడుగుతున్నా.
సార్ పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లాలో వాళ్ళందరూ ఎవరు చేయలేంది రంగయ్య గారే చేస్తున్నారు.
మంచి ప్రశ్న వేస్తున్నారు. ఎస్, చాలా అందరు గట్టిగా అందాం.
మిగతా వాళ్ళు అక్కడ కూడా వేరే నియోజకవర్గాల్లో కూడా వేరే నియోజకవర్గాల్లో కూడా వాళ్ళకు కూడా ఆ లబ్ధి పొందారు, మంచినీటి పొందారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విన ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వినండి. ఒకరో ఇద్దరు అభిమానులు కూడా ఉండొచ్చు ఆయనకు కానీ ఆయన పార్టీకి కానీ. ఖచ్చితంగా ఇక్కడ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇది కళ్యాణదుర్గము ఆర్డిటి యొక్క పురిటిగడ్డ. అది ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బెలుగుప్ప మండలంలో గొంచితాండలో పుట్టింది. ఇందాక మంగమ్మక్క గారు కూడా చెప్తూ మాట్లాడారు, బావుల తవ్వకాన్ని ప్రారంభించారు. మిలియన్ వెల్స్ ప్రోగ్రామ్ అని ఉండిందంటే పది లక్షల బావులు తవ్వాలని వచ్చింది దేశంలో. ఆ ప్రోగ్రామ్ తీసుకుని గోధుమలు పెట్టి బావులు తవ్వించారు. తర్వాత పద్ధతి ఏంటంటే అరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. డెబ్బై ఐదు వచ్చే నాటికి డోనర్ ఏజెన్సీలు ఏం చెప్పాయంటే మీరు అక్కడ ఒక బావి ఇక్కడ ఒక బావి తవ్వినామని చూపిస్తే మీ రికార్డులలో మేము ఎత్తుకోవడం కష్టంగా ఉంది, ఇది కుదరదు, మీరు ఏ పేద ప్రాంతం ఉందో దేశంలో ఆ పేద ప్రాంతానికి వెళ్ళి చేయండి అని చెప్పినారు. పేద మొత్తం దేశంలో అనంతపురం పేద ప్రాంతము, అనంతపురంలో కళ్యాణదుర్గం పేద ప్రాంతం అని వాళ్ళు వాళ్ళు భావించారు. ఆ ఎనభై అప్పటికి నేను పుట్టలేదు, నువ్వు లేదు, అప్పటికి ఎవరుందో తెలియదు, ఇది పేద ప్రాంతం అని వాళ్ళు గుర్తించారు. వాళ్ళను ప్రశ్నించమని నేను సమాధానం చెప్తాను. నేను ఎందుకు ఇక్కడ చేస్తున్నాను చెప్పమను, వేరే చోట ఎందుకు చేయలేదంటే ఈ కారణం చేతనే చేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, అది తొమ్మిది వరకు నేను ఇక్కడ ఆఫీసర్గానే పనిచేసినాను, బెలుగుప్ప ఉరవకొండలోకి చేసిన అన్న కూడా ఎమ్మెల్యేగా కూడా పనిచేసినాడు. అది ఇప్పుడే కదా ఇక్కడ నుంచి పోయింది.
కరెక్టే కదా అది. గొంచుతాండాని అడిగినప్పుడు మొదట ఫోన్ చేసినప్పుడు నా ఎదురుగా కూడా ఉన్నారు మనుషులు, గొంచుతాండాన్ని కనుక్కోలేకపోయినారు. ముద్దినాయనపల్లి దగ్గర ఉన్న తాండాన్ని ఒకరు చెప్పినారు, బొమ్మగానిపల్లి తాండాన్ని ఒకరు చెప్పినారు, తర్వాత పెలుగుప్పలో ఉండే తాండాన్ని నేను బుక్ చదివిన తర్వాత ఒక ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన దొరికితే ఆయన మళ్ళీ చెప్తే మ్యాచ్ అయ్యింది. ఎందుకంటే గొంచుతాండలో మొట్టమొదటి వ్యక్తి కిసే డచ్ దేశస్థుడు, ఆర్డిటి తరపున పనిచేసినాడు. నడవలేక ఇట్లా కాలబొబ్బలు ఎక్కితే గాడిద మీద తిరిగినాడు ఆయన, డబ్బులు లేక. తర్వాత గుర్రం, తర్వాత సైకిల్, తర్వాత బైసికిల్ పోయినాడు. ఇవన్నీ రికార్డెడ్, ఆ పుస్తకాలు ఉన్నాయాడ.
మీకు కూడా బొబ్బలు పోయినాయని నేను నిన్న అక్కడక్కడ సోషల్ మీడియాలో చూశాను.
సరే కాల అది నేను నిజం.
ఇప్పటివరకు ఎన్ని కిలోమీటర్లు నడిచారు సార్?
ఇప్పటికి అరవై కానీ ఆడ బొబ్బలు కూడా పదహైదు పదహైదు నడుచుకుంటూ వచ్చింటే ఇబ్బంది కాకపోయినా ఒక రోజు బామ్మర్దులు ఆపినారు ఆడ. బామ్మర్దులు ఎవరికైనా బామ్మర్దే కదా.
అదే అదే మీకు బామ్మర్దులు ఎవరు
ఇప్పుడు నేను ఎవడికోడికి బామ్మర్ది ఏంటో, నువ్వు ఎవడికోడికి బామ్మర్ది ఏంటావు కదా.
అంటే అట్లా కాదు, నా నా బావ బామర్దులు నాకు తెలుసు, మీ బామ్మర్ది ఎవరో మీకు తెలిసి ఉంటది కదా.
బామ్మర్ది నేక ఎందుకు బామ్మర్దుల వాళ్ళు అర్థం చేసుకుని టెంట్ ఎత్తి ఇస్తున్నారు కాబట్టి తగ్గుతానే వెళ్ళిపోయినారు కాబట్టి నేను ఇంక మాట్లాడదలుచుకోలేదు.
ఓ
ఎప్పుడైతే బా టెంట్ టెంట్ వేయించిన బామర్ది, వేసుకున్న బామర్దులు ఇద్దరు వాళ్ళు వాళ్ళ వల్ల ఏమైపోయిందంటే అది అదనంగా రెండో రోజుకు పడింది నాకు.
టెంట్ వేసుకున్న బామర్దులు అంటావు,
దాంతో నేను ఇరవై నాలుగు కిలోమీటర్లు తిరగాల్సి వచ్చింది. ఆ రోడ్లలో కూడా ఇసుక రేణువులు దూరడంతో ఇబ్బంది అయింది. సరే టైర్లు బాగానే ఉన్నాయి, పంచర్లు అయినా వేసుకున్నాం.
పంచర్ వేసుకొని అయినా తిరుగుతారు.
తిరుగుతారు, నేను తిరుగుతాను, అనుమానం అక్కర్లే.
ఈరోజు ఐదు వందల ట్రాక్టర్లతో ర్యాలీ అని విన్నాము.
అంటే
ట్రాక్టర్లు రాక అంటే కోర్సు నెంబర్ ఎక్కువ తక్కువ ఉండొచ్చు, సీరియస్నెస్ కాదు, కానీ అదొక అదొక ఇదొక ఉద్యమంలో ఇదొక భాగం.
అది సీరియస్ కాదు. నేను నేను చూస్తూ బైకులు అయితే నా కెపాసిటీ మూడు వేలు అని తెలియంది.
బైకులో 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 దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదా?
బైకులో నా కెపాసిటీ మూడు వేలు ఆరు వేలు. వాళ్ళేమో ఫ్లెక్సీ ఫ్లెక్సీలు ఏవో తీసేస్తున్నారంట, అంతే. ఫ్లెక్సీలు వేసుకుంటే ఆ సేవ్ ఆర్డిటీ అనేది తీసేస్తున్నారంట. కానీ ఫ్లెక్సీలను కాపాడుకునే శక్తి మాకు ఉంది. మామూలు
మీరు వస్తుంటే అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ జెండాలు కూడా వెలుస్తున్నట్టున్నాయి
ఏం లేదు, ఏం లేదు, అట్లేం లేదు. పాపం వాళ్ళు ఎవరు ఎదురు పడలేదు. నిజంగా కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా వద్దనట్లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉండేటోళ్ళు కూడా ఏమిటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే చేయలేదు అట్లా, అంటే ఇట్లా అడ్డుకోవట్లేదు.
ప్రజలు.
ఆర్డిటీనే కావాలా, మేము ఎటు బయటికి రాలేకపోతున్నా, ఆయన చేయనీలేనే అనుకుంటున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ అదే.
అవునవును
రెండోది ఏంటంటే ఏ గ్రామంలో ఉన్నామో మంచో చెడో ఆయన్ని కాపాడుకోవాలా, లేకపోతే మా గ్రామానికి చెడ్డ పేరు వస్తుంది ఆర్డిటీ చేస్తున్నప్పుడు ఎత్తుకుపోతున్నారు. లేకపోతే ఇంతమంది పెద్దలు ఇప్పుడు ఇవాళ ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, ఆ రోజు వీళ్ళందరూ లేకుండా నాకు ఎక్కడవుతుంది? మా జిల్లా అధ్యక్షుడు, మా సమన్వయకర్తలు ప్రతి ఒక్కరూ, పోలీసులు ఇట్లా తాకడానికి కూడా వీళ్ళు ఇక్కడ తాకినారులే, పడ్డాయి గోర్లు గీర్లు అన్నీ పడ్డాయి, కానీ శరీరం మీద అయినా భుజాల మీద ఎత్తుకుని పోయారు కదా. ఆర్డిటీ చాలా పవర్ఫుల్, రెండో విషయం ఏం లేదు. నా చుట్టూ ఉన్న జనం కూడా చాలా పవర్ఫుల్, మా పార్టీ కూడా పవర్ఫుల్లే, ఇంకేం దీనికి తగ్గేదేం లేదు.
సార్. ఇంకొకటి నేను ఎమ్మెల్యే గారు ఒకటి అన్నారు, మీ వల్ల ఈ పాదయాత్ర వల్ల ఆర్డిటికి మాన్సుపేరర్ గారు అన్నారంటే ఈ రాజకీయం చేసి మాకు అనవసరంగా అంటే మాకు ఇబ్బంది పెడుతున్నారు రాజకీయంగా, ఇలాంటి చేయడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా సీరియస్ అయ్యి ఇది పొలిటికల్ ఇష్యూ చేస్తే మాకు దీనివల్ల ఇబ్బందే అని అంటున్నారు అంటున్నారు.
ఎవరు ఆయన తన్నారట్నా?
ఏ ఎమ్మెల్యే గారు అన్నారు
మరి ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన అడుగు, నేను నన్ను అడిగితే నేనేం చేస్తాను? నాకైతే ఎవరు అనలేదు.
అంటే నష్టం దీంతో
నేనైతే నేనైతే నా వల్ల ఎప్పుడు కూడా అది సంఘానికి కావచ్చు, కుటుంబానికి కావచ్చు, పార్టీకి కావచ్చు, ఈ ప్రాంతానికి కావచ్చు, నేను ఎప్పుడూ లైబిలిటీ కాదు. ఎప్పుడైనా కానీ కూడా ఎసెటే. నేను నేను ఉపయోగపడితే ఉపయోగపడవచ్చు, కానీ నా వల్ల నష్టమైతే ఉండదు. అది నాకు నాకున్న అవగాహన. నేనేమనుకుంటున్నానంటే ఇంత గొప్ప సంస్థ ఇంత పేద ప్రజలకు పెన పెనవేసుకుని పోయిన దాని మీద ఈ పార్టీలు సరిగా చెప్పలేకపోతున్నాయి. వీళ్ళు మంత్రులు అక్కడ ఎంతమంది ఉండాలా, ఇక్కడ ఎంతమంది ఉండాలా, సీట్లు అక్కడ ఎన్ని పంచుకోవాలా, ఇక్కడ ఎన్ని పంచుకోవాలా అనే దానికి ఎంత టైం కేటాయించింటారు?
వన్ ఇయర్ అయ్యింది.
ఆడిట్ మరి ఆడిట్ రెన్యువల్కి ఎంత టైం పడుతుంది? ఇంకా అనకూడదు, వ్యక్తిగతంగా పోవాల్సి వస్తుంది, బాగుండదు. ఇప్పుడు వీళ్ళు ఎంత టైం తీసుకుంటున్నారో అక్కడ తెలుస్తుంది, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ వయసు ఎంత అనేది కూడా అర్థమవుతుంది మనకి. మేమంత మీకు అంత చిన్న చూపు ఈ ప్రాంతం మీద, ఏమంత పేదలంటే లెక్కలేనితనం, ఏం చేసుకుంటారనే మీరు ఏమవుతుందో చూద్దామంటే చూద్దురు.
ఎక్కువగా నష్టపోయేది పేదలే.
అందుకే కదా వాళ్ళే అర్థం చేసుకుంటున్నారు. కానీ వాళ్ళకి శక్తి చాలదు. నేను ఒక గొంతుగా వినిపించాలా, ఈరోజు శక్తి సరిపడింది సరిపడింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున పోతూ ఉన్నారు, వేలల్లో నడుస్తున్నారు, కొన్ని టైర్లో వందల్లో నడుస్తున్నారు, ఎండను బట్టి, దుమ్మును బట్టి, ఆకలిని బట్టి నడుస్తున్నారు. ఉద్యమం నడుస్తుంది. నేను మొదటి రోజే చెప్పాను, ఏదో ఒక చిన్న అసైన్మెంట్ లాగా బైక్ ర్యాలీ చేసేసి ప్రచారం కోసం చేయట్లేదు. నేను బైక్ ర్యాలీ చేసి వదిలిపెట్టలేదు కదా, మధ్యలో కూడా చాలా టైం ఇచ్చిన. బైక్ ర్యాలీ చేసిన రోజు కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా, లోకేష్ గారు MODI ని కలిసిన రోజు అది. నేను పాదయాత్ర ప్రకటించిన రోజు కూడా గుర్తుపెట్టుకోవాలి, మహానాడు జరుగుతున్న టైం అర్ధరాత్రి నేను ప్రకటించిన, ఎందుకంటే ఆడ ఉన్నప్పుడే రాజకీయాలు ఏంటి అని వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు అనంతపూర్లో ఇది జరుగుతుంది, ఇది మన కొంప ముంచుతుంది, మనం ఇచ్చి తీరాల్సిందే.
అవును,
ఆడ ఉద్యమం రోజు రోజు నేను చెప్పాను, ఇది రాజకీయ ఉద్యమం కాదు, ఇది ప్రజా ఉద్యమం.
అంటే రైట్ టైం చూసారన్నమాట.
నేను టైం చూసుకోవాలి కదా మరి, లేకుంటే ఊరికి కొడితే టైం వస్తుంది. నేను రాజకీయాలకు చూసుకోవాలనుకుంటే అప్పుడు అప్పుడు చూసుకుని ఉండేవాడిని ఇరవై తొమ్మిదిలో. నేను ప్రజల కోసం, ప్రాంతం కోసం చూస్తున్నాను, అది ఎంత ఉపయోగపడి ఉపయోగపడకపోయి చేయాల్సిందే.
ఇంకో క్వశ్చన్ సార్, ఇప్పుడు ఈ ఒకవేళ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకుండా ఫండ్ ఫారెన్ ఫండ్స్ రాకుండా ఉంటే ఈ ముప్పై తేదీకి మొత్తం బంద్ చేస్తాం సేవలు అంటున్నారు. నాకు తెలిసి హాస్పిటల్స్ ఒక బత్తలపల్లి హాస్పిటల్లోనే ఎంతో మంది సేవలు పొందుతున్నారు. అంటే అంత పెద్ద సంఖ్యలో మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఉందా మన దగ్గర? లేదు కదా.
అందుకే కలెక్టర్ అందుకే కలెక్టర్ గారు ఆ మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ప్రజలకు ఇంకా అర్థం కావట్లేదు, ఆర్డీటీని ఆపే వాళ్ళు ఎవరు లే అనుకుంటున్నారు. కానీ ఆర్డీటీ కూడా అలా రాలేదు, అది చాలా కష్టపడి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరం అనుకుంటాను. ఆ సంవత్సరంలో ఫెర్రర్ గారు ఇరవై ఒకటి సంవత్సరాలు హైకోర్టు పోయినాడు ఆయన ఈ దేశంలో, ఈ అనంతపూర్లో ఉండడం కోసం ఇరవై ఒకటి సార్లు ఒక్క సంవత్సరంలో ఆయనకు జిల్లా యంత్రాంగం అంత ఇబ్బంది వచ్చి. అందువల్ల ఈసారి మనం అందరం కష్టపడితే ఇది మన కోసం కాదు, నా కోసం కాదు, మీకోసం కూడా కాదు, మీ పిల్లల కోసం. మళ్ళీ యాభై సంవత్సరాల వరకు దీన్ని తాకరు. మీ పిల్లల కోసం మీరు పనిచేయాలనుకుంటున్నారా లేదనేది ప్రజల ఇష్టం. వాళ్ళు తెలుగుదేశం వల్ల లేదా వైసీ వైఎస్ఆర్సీపీ వల్ల నీ బామర్దులో నా బామర్దులో అవసరం లేదు. వాళ్ళు బామర్దులు అయితే సార్లు రావచ్చు అంతే, ఎవడైనా అంతే, రాకపోతే వాళ్ళ ఇష్టం అంతే.
ఈ పాదయాత్ర నా కోసం కాదు, పేద ప్రజల కోసం. పేద ప్రజలు ఇబ్బంది పడతారు. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఒకవేళ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకపోతే ఢిల్లీలో అయినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నాతో కలిసి రావడానికి చాలా మంది బామర్దులు ఆపుతున్నారంట. ఎవరు ఆ బామర్దులు ఏంటనేది మళ్ళీ కూడా ఒక డిబేట్లో చర్చించుకుందాం. ఆ బామర్దుల గురించి చూస్తూనే ఉండండి. ఈ రోజు బైక్ ర్యాలీ కూడా మీకు చూపించబోతున్నాం. కెమెరామెన్ స్వామితో బిహెచ్ రెడ్డి, కైరేవు.